ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, నేను నిన్న భజేందర్ సింగ్ గారి గురించి ఒక వీడియో పెట్టడం జరిగింది. అందులో ఆయన పైన జరిగిన ఎలిగేషన్స్ గురించి మనం మాట్లాడాము. అయితే ఇప్పుడు ఒక న్యూస్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. ఆ ట్రెండింగ్లో ఉన్న న్యూస్ ఏంటి తెలుసా? భజేందర్ సింగ్ పారిపోయాడంట, ఆయన కనిపిస్తలేడు అని అంట.
नेपाल भागा है पादरी बजिंदर सिंह, ये पीड़िता कह रही है कि जांच से बचने के लिए देश छोड़कर भाग गया है पादरी, यानी गंभीर आरोपों में घिरा और उसके बाद में देश छोड़ दिया। जो जानकारी मिल रही है, नेपाल भाग गया है पादरी बजिंदर सिंह, जांच से बचने के लिए भाग गया है, ये दावा किया गया है पीड़िता की ओर से।
నేషనల్ మీడియాలో నోటికొచ్చింది మాట్లాడేస్తూ ఉన్నారు. వాస్తవంగా the print అనే ఒక మీడియా, ఈ మీడియా అన్బయాస్గా ఉంటుంది. ఒక వర్గానికి సంబంధించింది లేకపోతే ఒక పార్టీకి సంబంధించింది అలా కాకుండా కొన్ని మీడియాస్ ఉన్నాయి, ఒక 3-4 మీడియాస్ ఉన్నాయి. మిగతా ఆల్మోస్ట్ అందరూ ఏ అధికార పార్టీలు అయితే ఉంటారో వాళ్ళ గురించి చెప్పడమే ఉంటుంది. హిందూ ముస్లిం ఉంటుంది, క్రిస్టియన్స్ ఏమైనా క్రిస్టియన్స్ దగ్గర నుంచి ఒక చిన్న లూప్ హోల్ కనిపిస్తే చాలండి, ఇక దాని గురించి చూపెట్టి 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 చంపుతూ ఉంటారు. అయితే the print అనే మీడియాలో అక్కడ గ్రౌండ్ వర్క్ అనేది చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడడం అనేది జరిగింది. నేను ఆ వీడియో మీకు చూపెడతాను. ఇంతకీ భజేందర్ సింగ్ పారిపోయిండా లేదా? భజేందర్ సింగ్ ఎక్కడ పారిపోలేదు. ఆల్రెడీ స్కెడ్యూల్ ప్రకారంగా తాను నేపాల్లో ఒక హీలింగ్ క్రూసైడ్ చేస్తున్నాడు. ఆ హీలింగ్ క్రూసైడ్ అయిపోయిన తర్వాత తిరిగి ఆయన మళ్ళీ ఇండియాకి వచ్చేస్తాడు.
पहाड़ों की भूमि नेपाल तैयार हो जाइए, क्योंकि पूरी दुनिया में जबरदस्त चंगाई सभाओं के बाद परमेश्वर के अभिषिक्त दास हमारे आत्मिक पिता Prophet Bhajinder Singh जी प्रभु यीशु मसीह का संदेश लेकर अब नेपाल के से की जहां हर एक जन पर परमेश्वर की बरकतों की बारिश होगी।
सुबह 10 बजे से शाम 5 बजे तक।
आप परमेश्वर की अद्भुत महिमा का
तिथि 5 और 6 मार्च।
स्थान
West Nepal, district Kailali, Tikapur town, sports academy near park, polytechnic college side. सुबह 10 बजे से शाम 5 बजे तक।
God bless you all.
పక్క దేశం నేపాల్లోనే మీటింగ్ జరుగుతుంది, అక్కడిక్కడ ఎక్కడ లేదు. ఒకవైపు తను మీటింగ్లో అటెండ్ అయ్యాడు, మరోవైపు ఏం చెప్తున్నారు అని అంటే ఇతను పారిపోయాడని చెప్తున్నారు. సో ఎంత అతను ఎంత తప్పు చేశాడు, ఎంత తప్పు చేయలేదు, ఇది సెకండరీ థింగ్. ఒకవేళ తప్పు చేశాడు అని అంటే ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు, 100% దేవుడు శిక్షిస్తాడు. తప్పు చేసిన వానికి దేవుడు వదలడు. అలాని మన చట్టం కూడా ఏమాత్రము వదలదు. కానీ నిర్ధారణ కాకముందే ఇవన్నీ ఒక నరేటివ్ క్రియేట్ చేస్తూ అందరిలో ఒక నెగటివ్ థింకింగ్ తీసుకొచ్చేలాగా చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన క్రిస్టియన్, పైగా ఎంతో మంది ఆ ప్రాంతంలో ఉన్న చాలా మంది అన్యులు దేవుని వైపు వచ్చారు అని అంటే భజేందర్ సింగ్ చాలా మటుకు వాళ్ళను ఆదుకున్నాడు. కష్టంలో ఉన్న కుటుంబాలను ఆదుకున్నాడండి. ఒకసారి ఈ మహిళ ఏం మాట్లాడిందో మీరు వినండి. భజేందర్ సింగ్ని అందరూ ఆయనకు పాప అని పిలుస్తారు, అంటే ఫాదర్ లేకపోతే నాన్న అని పిలుస్తారు. ఎందుకు ఆయనకు నాన్న అని పిలుస్తారో మీరు ఒకసారి వినండి.
हम कोई एक कोटी हमारे झुग्गी में आके एक बार आओ, भैया मंडी झुग्गी है वहाँ एक बार आओ। पापा राशन महीना महीना का राशन देता है पापा, बजिंदर पापा। हमारे सर्दियों में वो जो बड़ा पापा अभी मीटिंग शुरू करेगा, हमारे सर्दियों में हमारे बच्चों को कपड़ा देता। मेरी लड़की बड़ी एक 4 साल की है, स्कूल को जाती थी, मेरे पैसा नहीं था, मेरे पापा खुद मदद किया। फीस भी हमने पापा ने कई बार दिया, हमने फीस भी भरा। हमारे जिंदगियों में इतना हम तो मांगने वाले, हम कौन से मेलों में रहते हैं।
విన్నారు కదా. అలానే సరే వీలైతే అన్ఎడ్యుకేటెడ్ అని అనుకుందాం. ఇప్పుడు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ గురించి మనం మాట్లాడదాము. తాను ఏం మాట్లాడాడో అది కూడా మీరు వినండి.
जो पहले भी लगा था इल्जाम, वो भी गलत साबित नहीं था। तो ये तो लोगों की सेवा करने के लिए बैठे हैं। हमारा तो बहुत ज़्यादा, मैं कि एक मरने योग हो गया था कि मेरा कि मैं मर ही गया। तो हमारे जीवन में ऐसा बदलाव आया कि मैं आज बिल्कुल ऐसा ही हूँ। जो जो इनकी भविष्यवाणियाँ थी आज 2025 में जाके पूरी हुई। इन्हें 17 में की थी, 25 में भी पूरी हुई। जो जो इनकी भविष्यवाणी, आज तक कोई भविष्यवाणी गलत नहीं हुई। यहाँ मुर्दे भी जिंदा हुए। वो परमेश्वर की इतनी then है इन पे, बहुत अच्छे दास हैं प्रॉफेट विजेंद्र जी और प्रॉफेट विजेंद्र जी। आज मेरे घर पे कोई प्रॉब्लम नहीं है, सिर्फ इनकी भविष्यवाणियां ही पूरी हुई है। मैं बहुत दुख में था, मतलब कि 25 लाख रुपया कर्जा हो गया था मेरे ऊपर, कि मैं सोच रहा था कि मर जाऊं। लेकिन जिस वक्त मेरे को किसी ने बताया कि आप ताजपुर चल जाओ, एक बार चलो कोई बात नहीं, सिख फैमिली से हम, लेकिन हम यहाँ जब आए तो उन्होंने हमें उठा के, नाम लेके पुकार के उठा के बोला कि बलजीत कौन है इधर खड़े रहा। तो मैं खड़ा हुआ, तो हमारी ऐसी ऐसी बातें बताई जो कि मैं और मेरी वाइफ भी जानते हैं। तो फिर जितनी भी इनकी भविष्यवाणियाँ आज तक सब पूरी हुई है। मेरे
విన్నారు కదా. ఆయన చేసిన దాన ధర్మ కార్యక్రమము చాలా ఉన్నాయి. ఈయన ఏదో డేరా బాబా కాదు, అలా అని ఆచారాం బాపు కాదు, లేకపోతే భగేశ్వర్ బాబా కాదు, లేకపోతే ఇంకా ఎవడో బాబా కాదు. మనుషుల ఫీలింగ్స్తో ఆడుకోవడానికి ఇతను ఒక పాస్టర్. బాబాలు దొంగలు ఉండొచ్చేమో, కానీ పాస్టర్లు గనక ఒకవేళ దొంగగా మారితే చట్టం శిక్షించినా శిక్షించకపోయినా దేవుడు మాత్రం ఖచ్చితంగా వదలడండి.
ఎలిగేషన్ని మాత్రమే పట్టుకొని మనం ముందుకు వెళ్తున్నాము, కానీ వాస్తవం ఏందో అనేది ఇంకా నిర్ధారణ జరగలేదు. సో కాబట్టి ఆయన గురించి వచ్చే ప్రతి ఫేక్ న్యూస్లను, లేకపోతే ఆయన గురించి వచ్చే ప్రతి పనికి మాలిన న్యూస్లు ఏదైతే ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి. ఏం జరుగుతుందో ఏం జరుగుతలేదో, ఆయన నిజంగా ఇందులో ఇరికాడా ఇరికించబడ్డాడా అనే దాని గురించి నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.